హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఆలోచింపజేసే విషయాలు అనేటువంటి అంశం కింద కృపాకర్ మాదిగ విరచిత అంశం కృపాకర్ కోణంలో గద్దర్ అనేదాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కృపాకర్ కోణంలో గద్దర్, ఇక వినండి. గద్దర్ భిన్న కోణాలు. ఉన్నది ఉన్నట్టుగా చూడు, ఉన్నదాన్ని ఎక్కువ చెయ్యొద్దు, తగ్గించవద్దు, మాయం చెయ్యొద్దు. బుద్ధుడు చెప్పాడు ఈ మాటలు. ఏలరో ఈ మాదిగ బతుకు, నీకు మొత్తుకుంటే దొరకదురా మెతుకు అనే పాట 40 ఏళ్ల క్రితం మొదటిసారి విన్నాను. 1980, 1985 సంవత్సరాల మధ్యకాలంలో విప్లవ విద్యార్థులు విద్యార్థులారా గ్రామాలకు తరలండి అనే వేసవి కార్యక్రమంలో అనేక పాటల మధ్య ఈ పాటను ఎక్కువగా ప్రజల మధ్య పాడేవాళ్ళం. మంచినీటి కోసం, అధికారుల వద్ద సర్టిఫికెట్లు పొందటం కోసం, ఇంటి నిర్మాణ పనుల్లో తెల్లబట్టలు కట్టిన సందర్భంలో మాదిగలు ఎంత దారుణమైన కులహింసలకు, వివక్షలకు గురవుతున్నారో గద్దర్ ఈ పాటలో ఎంతో ఆర్తిగా రాశారు. 1985 కారంచేడులో కమ్మ ఆధిపత్య కుల దురహంకార దాడిని ప్రతిఘటించి మృతవీరులైన మాదిగలపై గద్దర్ రాసి పాడిన దళిత పులులమ్మా కారంచేడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మా అనే పాటని సమాజం రోజూ నెమరు వేసుకుంటూనే ఉంది. ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు అనే పాట, నాసా కింద మీసా కింద నిన్ను నన్ను జైల్లో పెట్టారు, నీకు నాకు తేడా లేదయ్యో ఓ పోలీసన్న, పోరు దప్ప దారి లేదయ్యో ఓ పోలీసన్న అనే పాట, వడ్డెరోళ్ల మండి మేము అనే పాట, సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మో నువ్వు సినబోయి కూచున్నావెందుకమ్మో ఎందుకమ్మా అనే పాట ఈ దేశం ఈ దేశం ఎవరిదిరా, ఈ దేశం మనదేరా అనే పాట, నడవరో రెంకన్న నడవరో రెంకన్న అనే పాట, ఇంకా ఆనాడు గద్దర్ నోట గానమైన ప్రతీ పాట, ఎన్నో పాటలు సమాజంలోని వర్గ, కుల, జెండర్ అసమానతలను ఎత్తిచూపినాయి. పీడితుల దృక్పథంతో కొన్నిసార్లు దుఃఖాన్ని, సహానుభూతిని పంచాయి. కొన్నిసార్లు దోపిడీ పీడనలపై నిప్పులు కురిపించాయి. సమాజాన్ని మెరుగుపరుచుకునేందుకు ఈ పాటలు ప్రజల్ని తీవ్రంగా ఆలోచింపజేశాయి. సమాజంలో అసమానతలు ఉన్నంతవరకు కొన్ని గద్దరు పాటలు ప్రాసంగికత కలిగి పీడితులను కదిలిస్తూనే ఉంటాయి. ఇది సాంస్కృతిక రంగంలో గద్దర్ ముద్ర, కృషి ప్రభావం. ఇక ఎస్సీ రిజర్వేషన్ల హేతుబద్ధీకరణ కోసం మానవ గౌరవం కోల్పోయిన మానవ హక్కులు తిరిగి పొందటం కోసం జరిగిన మాదిగ దండోరా చారిత్రక ఉద్యమాన్ని పైకి బలపరిచినప్పటికీ మాల కులస్తుడైన గద్దర్కి మాత్రం లోపల వ్యతిరేకత ఉందనే దానికి రుజువులున్నాయి. మాదిగల విషయంలో గద్దర్ సమధర్మాన్ని పాటించలేదు. లోపల మాల మహానాడుగానే ఉన్నాడు. ధర్మాన్ని పాటించడం అంటే బౌద్ధాన్ని స్వీకరించటం కాదు. తనకంటే వెనుకబడిన సమూహాలకు న్యాయం జరగాలని ఆచరణలో ఉండటం, నిరంతరం బాధితులతో ఉండటం. సామాజిక న్యాయం అంటే 59 ఎస్సీ కులాలకు రిజర్వేషన్లలో సామాజిక గౌరవంతో కూడిన పంపిణీ, న్యాయం జరిపించుకోవడం, ఇందుకోసం కృషి చేయడం. అంతేగాని వేదికల మీద పెదవులపై అంబేద్కర్ పదాలను నర్తింపజేయటమంత ఈజీ కాదు. అణగారిన కులాల సమస్యల మీద, ఇతర సామాజిక సమస్యల మీద తాను పాటలు రాసి పాడినప్పుడు సాంస్కృతిక రాజకీయాల్లో గద్దర్ ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. తాను పాడిన హిట్టు పాటల్లో చాలా పాటలు ఇతరులు రాసిన హిట్టు పాటలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఊరు మనదిరా ఈ వాడ మనదిరా ఈ పాటని గోడంజయ్య రాశారు. కొండలు పగలేసినం బండలను పిండినం అనే పాటని చెరబండరాజు రాశారు. ఏం పిల్లడో ఎల్దమొస్తవా అనే పాట వంగపండు ప్రసాద్ రాశాడు. ఎర్రజెండెర్రజెండెన్నీయలో అనే పాట అల్లం వీరయ్య రాశారు. ఇలా ఎందరో రాసిన ఎన్నో హిట్ పాటలను తాను పాడటం వలన ఈ పాటల క్రెడిట్స్ కూడా గద్దర్ కీర్తి ప్రతిష్టల అకౌంట్లోనే పడిపోయాయి. ఎర్ర జెండా అతనికి ఊతకర్రయింది. అంతేకాదు, అతనికి వచ్చిన అపరిమిత కీర్తి ప్రతిష్టల వెనుక పీపుల్స్ వార్ ఇంకా మరెన్నో ప్రజా సంస్థల రాజకీయ, నైతిక, భౌతిక సంఘీభావం ఉంది. సంస్థాగత బలం తెచ్చిపెట్టిన ఈ అపరిమిత కీర్తి ప్రతిష్టలను వదులుకోవటం ఇష్టం లేక దానిని కొనసాగించుకోవడానికి గాను తానింకా విప్లవ పార్టీలోనే కొనసాగుతున్నట్లు గద్దర్ సమాజాన్ని భ్రమింపజేశాడు. ఇది ప్రజల్ని మోసం చేయడమే. అలాగే గద్దర్ మా పార్టీలో లేడు, బయటకు వెళ్ళాడు, అతనికి మాకు సంబంధం లేదు అని మావోయిస్ట్ పార్టీ కూడా ప్రముఖంగా ప్రకటించి ప్రజల దృష్టికి తీసుకురాకపోవడం వలన గద్దర్ ఇంకా ఆ పార్టీలోనే కొనసాగుతున్నాడని సామాన్య మధ్యతరగతి ప్రజలు భ్రమించడానికి ఆస్కారమైంది. గద్దర్ ప్రజల పట్ల జవాబుదారీతనంతో, పారదర్శకతతో లేకపోవడం వలన ఆయన అనుసరించిన అనేక అస్పష్ట రాజకీయ మార్గాలు ప్రజల్ని గందరగోళంలో పెట్టాయి అనేది స్పష్టం. భారతదేశంలో అధికార ప్రతిపక్ష పార్టీలు, కమ్యూనిస్టు విప్లవ పార్టీలు అనబడేవి అన్నీ పాలక కులాల నాయకత్వ నియంత్రణలో ఉన్న పార్టీలే. అణగారిన సామాజిక వర్గాల అభ్యున్నతి ఆ ఎజెండాతో ఉన్నామని చెప్పే ఆధిపత్య కుల నాయకత్వాల పార్టీలన్నీ హిందూ ఆధిపత్య కులాల రాజకీయ పార్టీలే. త్రివర్ణ శూద్రాధిపత్య కులాల రాజకీయ ప్రయోజనాలను పెంపొందించటం కోసం విశేషంగా కష్టపడే బహుజన సామాజిక వర్గాల వ్యక్తులకు ఆధిపత్య కుల రాజకీయ వ్యవస్థలు రాముని సేవలో తరించే హనుమంతుడు వంటి సామాజిక స్థాయి నాయకత్వాన్ని కట్టబెట్టి ప్రాచుర్యం కల్పిస్తాయి. వర్గరహిత ఉద్యమ వ్యూహంలో గద్దరికి కల్పించిన ప్రముఖత్వం కూడా ఇటువంటిదే. అపరిమితమైన కీర్తి ప్రతిష్టలను పొందిన గద్దర్ పారదర్శకతతో, జవాబుదారీతనంతో బహుజన రాజకీయ సాంస్కృతిక ఉద్యమానికి పునరంకితమై ఉండేవాడు. కానీ అట్లా లేడు. రూలింగ్ మైనారిటీలైన హిందూ పాలక కులాల దగ్గర సంపద, అధికారం, శక్తివంతమైన ప్రసార సాధనాలైన మీడియా అపరిమితంగా, అసహజంగా కేంద్రీకృతమై ఉంది. వీటిని ఆధిపత్య సమూహాలు తమ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక ప్రయోజనాల కోసం లేదా వాటి ఆధిపత్యాలను నిరంతరం నిలబెట్టుకోవడానికి ప్రయోగిస్తాయి. అవసరమైన పనుల్లో చురుకుదనం, చొరవ, తెలివి, బలము, రక్షణ, శిక్షణ, అభివృద్ధి, ప్రభావపూరిత కళాత్మకత, నిపుణతలు, నియంత్రణా శక్తి గల వారిని సమాజం వివిధ రంగాల్లో తమ నాయకులుగా, మార్గదర్శకులుగా, ఆదర్శనీయులుగా ప్రతి సమాజము నిలబెట్టుకుంది. సాపేక్షికంగా వెనుకబడిన సమాజాల్లో ఇది ఇంకా ఎక్కువగా చూడగలం. విముక్తి సిద్ధాంతాలను పుక్కిటబట్టి వాటిని వ్యక్తిగత, ప్రైవేటు ఉన్నతి కోసం కేవలం ఒక టెక్నాలజీ సాధనాలుగా మాత్రమే వాడుకునే వారిని తోసిపుచ్చే స్థాయికి మన ప్రజల్లో పర్యవేక్షక చైతన్యం పెరగలేదు. ఇది వివిధ రంగాల్లో నాయకులుగా తిష్టవేసిన మోసగాళ్లకు పెద్ద సామాజిక వనరుల పెట్టుబడి అయి కూర్చుంది. గద్దర్ బతికుంటే జాతీయంగా కాంగ్రెస్ వాళ్లకు మేలు జరిగేదేమో. అతను చనిపోయి ప్రాంతీయ పార్టీలకు అనుకూల బలంగా మారాడు. ప్రభుత్వ అధికార లాంఛనాలతో గద్దర్ అంత్యక్రియలు జరపటం ద్వారా గద్దర్ మీద ప్రజల్లో ఉన్న సానుకూలత, ప్రముఖత్వాన్ని బీఆర్ఎస్ నాయకత్వం ఉపయోగించుకునే ప్రయత్నం చేసింది. ఇక అంబేద్కరైట్ పార్టీలన్నింటికీ గద్దర్ సమదూరంలో ఉన్నాడు. అలాగే మనువాద పార్టీలన్నింటికీ సమదగ్గరలో ఉన్నాడు. గద్దర్ ఎర్రజెండా ఎత్తుకున్నాడు, కానీ కొన్ని దశాబ్దాలుగా ఏ ఎర్ర పార్టీలోనూ లేడు. ఉన్నట్లు ప్రజల్ని కన్ఫ్యూజన్కి గురి చేశారు. అతను బులుగు జెండా ఎత్తుకున్నాడు, కానీ కొన్ని దశాబ్దాలుగా ఏ బులుగు పార్టీలోనూ లేడు. ఉన్నట్లు ప్రజల్ని గందరగోళానికి గురి చేశాడు. రాజకీయ సాంస్కృతిక సంతలో మోసంగా తన ప్రముఖత్వం తగ్గకుండా కాపాడుకున్నాడు. ప్రజల అభిమానాన్ని ఆరాధన స్థాయికి తీసుకెళ్లడంలో తిలా పాపం తలా పిడికెడులా జరిగిపోయింది. గాంధీ రణదే జిన్నా అనే వ్యాసంలో డాక్టర్ అంబేద్కర్ వ్యక్తి ఆరాధన సరైంది కాదు అని, మూఢులు మాత్రమే వ్యక్తి ఆరాధన చేస్తారని, నాయకులు మంచి పనులు చేసినప్పుడు అభిమానులు అభినందించాలని, నాయకుల పట్ల అనుమానం కలిగితే ప్రశ్నించాలని రాశారు.
మూఢులు తాము ఆరాధించే వారి కోసం చావడానికి చంపడానికి వెనుకాడబోరని రాశారు. అంతేకాదు, ఇది రాజ్యాన్ని నడిపించే వారికి లాభిస్తుంది. ఈ పరిస్థితిని హేతువుతో నిలవరించకపోతే ఇక మూఢత్వమే మిగులుతుంది. గతంలో యుద్ధనౌకగా అమరులైన వారి కమిటీ నాయకునిగా పనిచేశానని, కొన్ని దశాబ్దాలుగా సాయుధ రాజకీయ కార్యక్రమాన్ని పంధాని వదిలేశానని, గతంలో నా ఆట పాట మాట విని విప్లవోద్యమం పట్ల ఆకర్షితులై పనిచేసి చదువులు, ఉద్యోగాలు, ఆస్తులు, ప్రాణాలు, భవిష్యత్తులు త్యాగాలు చేసిన వారికి, వారి కుటుంబాలకు గద్దర్ నిజాయితీగా క్షమాపణ చెప్పి ఉంటే బాగుండేది. గతి తార్కిక, చారిత్రక, భౌతిక వాదాలను వదిలేశానని, అందుకే భద్రాద్రి, యాదాద్రి మొదలగు గుళ్ళని సందర్శించటం, చినజీయర్ ఆశీర్వాదాన్ని పొందటం ఇత్యాదులన్నింటికీ ప్రజలకు క్షమాపణ చెప్పగల అవకాశం ఉండి కూడా చాలా కాలం ఇలా చెప్పకపోవడం గద్దర్ బాధ్యత రాహిత్యానికి గుర్తు. ఇక ఇప్పుడు మీరు చూడండి, గద్దర్ సంస్మరణ వేదికలపై అతని కులం వారినే డిస్పోర్షనేట్ సంఖ్యలో చూడగలం, అంతేకాదు, షెడ్యూల్డ్ కులాల మధ్య పాలక కులముగా అవకాశాలు కల్పించబడినది మాల కులం. చాలామంది గద్దర్ స్వీయ కులస్తులు తమ కుల సాంస్కృతిక రాజకీయ ఏకీకరణకు గద్దర్ ఇమేజ్ని వాడుకుంటున్నారని స్పష్టంగా అర్థం చేసుకోగలం. ఇది తప్పేమీ కాదు కూడా. అయితే వీరిలో అత్యధికులు మాదిగలకు, మిగిలిన మార్జినలైజ్డ్ ఎస్సీ కుల సమూహాలకు రిజర్వేషన్లో పంపిణీ న్యాయాన్ని వ్యతిరేకించిన వారే ఉండటం చాలా బాధాకరమైన సంగతి. ఇలాంటి వేదికలపై కొద్దిమంది మాదిగ స్పృహ లేని లేదా డబుల్ స్టేట్మెంట్ మాదిగలను కూడా చూడగలం. మరి గద్దర్ని అభిమానించేవారు అన్ని సమూహాల్లో ఉన్నారు కదా అంటే అది కాలం అవసరం. అతన్ని ఎలా కావాలంటే అలా కొరముట్టుగా వాడేసుకోవటం నేడు వ్యక్తుల రాజకీయ సమూహాల అవసరం అయింది.
ఇలా రాజకీయ పార్టీల స్వార్థాలకి బాగా పనికి వచ్చే సరుకుగా గద్దర్ని తయారు చేసుకున్నారు. గద్దర్ ఇలా అందరివాడయ్యాడు. సమాజం ఏ వ్యక్తికైనా అపరిమితమైన గుర్తింపు, గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కట్టబెట్టినా లేక ఆ వ్యక్తి వాటిని నిర్మించుకొని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించినా అవి డబ్బు పెట్టి కొనలేని డిస్ప్రపోర్షనేట్ సోషల్ ఎసెట్, ఆదాయానికి మించిన ఆస్తిని అక్రమంగా కూడబెట్టడం డిస్ప్రపోర్షనేట్ అన్నమాట అది అవుతుంది. ఇలా ఉండటం రాజ్యాంగంలోని పంపిణీ న్యాయ అధికరణలు 38, 39లను అతిక్రమించడమే అవుతుంది. ఏ మనిషి అయినా సామాజిక, సాంస్కృతిక, రాజకీయ పరివర్తన కోసం కృషి చేస్తే అది ఆ వ్యక్తి గుర్తించిన సామాజిక బాధ్యత మాత్రమే అవుతుంది. ప్రతి మనిషి, ఆ మాటకొస్తే ప్రతి రంగంలో విజయం సాధించిన నాయకుడు లేదా నాయకురాలు పంపిణీ న్యాయం తగిన గౌరవం పొందడానికి మాత్రమే అర్హులవుతారు. ఇందుకు మాత్రమే వారు పరిమితం కావాలి. ప్రజల అభిమానాన్ని అపరిమిత కీర్తి ప్రతిష్టలు అనే సోషల్ క్యాపిటల్ కింద గద్దర్ కూడబెట్టుకోకుండా ఉండవలసింది అంటూ కృపాకర్ మాదిగ వీరు సామాజిక ఉద్యమాల కార్యకర్తగా అందజేసినటువంటి ఈ అంశం కృపాకర్ కోణంలో గద్దర్ అనేటువంటి దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.